కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరమా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. కమ్మవాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడం కోసమే పుట్టారట. చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే, ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడి వెంటాడి వేధించి హింసించి జైల్లో పెట్టడం, దొంగ కేసులు బనాయించడం, దొంగ సాక్ష్యాలు సృష్టించడం, చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు.
అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి sattenapalli ప్రోగ్రాం కూడా సూపర్ సక్సెస్ అయిందని తెలియజేసుకోవచ్చు. అక్కడ ఆయన మీడియాను ఉద్దేశించి కమ్మ నేతల మీద కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు వైసీపీలో ఉన్నటువంటి కమ్మ నేతలను టార్గెట్ చేశారని ఆయన మండిపడ్డారు. అదేవిధంగా కమ్మ వాళ్ళంటే చంద్రబాబుకు ఊడిగం చేసేవాళ్ళు కాదని, చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలకు అవతల వైసీపీలో ఉన్నటువంటి కమ్మ నేతలు మాట్లాడితే వారిని వేధింపులకు గురి చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. కమ్మ నేతలను టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కమ్మ లీడర్లపై, కమ్మ నేతలపై అక్రమ కేసులు బనాయించి దొంగ సాక్ష్యాలు సృష్టించి మరి కమ్మ నేతలను ఇబ్బంది పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి ప్రజలు గమనిస్తున్నారని, వచ్చేది తమ ప్రభుత్వమేనని, మూడున్నర సంవత్సరం తర్వాత ఒక్కొక్కడికి సినిమా చూపిస్తానని జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. sattenapalli కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా అక్కడకు భారీగా జనాలు రావడం జరిగింది. పల్నాడుకు పోటెత్తారని కూడా వైసీపీ అభిమానులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు అక్కడ భారీగా మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అక్కడకు చేరుకోవడం జరిగింది. పోలీసులు భారీ గేట్లు ఏర్పాటు చేసి పోలీసులు ఆంక్షలు విధించినా కూడా అక్కడ వాటిని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డిపై ఎగిసిపడినటువంటి అభిమానం జనసంద్రంగా కూడా రహదారులన్నీ కూడా జనసంద్రంగా మారాయని కూడా తెలియజేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితిలో మొన్న పొదిల్లో చూసాం, భారీగా దాదాపుగా యాభై వేలకు మందిగా పైగా కూడా రైతులతోటి జనమో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మళ్ళీ sattenapalli గ్రామంలో, sattenapalli కాన్స్టిట్యున్సీలోని రెంటపల్లి రెంటపాళ్ళ గ్రామంలో కూడా నాగమల్లేశ్వర విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అక్కడ జన సంద్రాన్ని కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డికి రాబోయే రోజుల్లో మరి జనబలం పెరిగిందా అనే కోణంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు జోరుగా చర్చించుకో ఉంటారు చర్చించుకుంటా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వెంటే జనం అనే మరి నానుడి మరి అది నిజమవుతా ఉంది. రాబోయే రోజుల్లో మరి వైసీపీకి మంచి రోజులు వస్తాయని కూడా వారందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కూడా గత వారం పది రోజుల నుంచి మరి విడదల రజని, అదేవిధంగా sattenapalli Y C P incharge Sudheer Bhargav Reddy, Ambati Rambabu, ఇతర వైసీపీ నాయకులందరూ కూడా ఒక ప్రతిష్టాత్మకంగా sattenapalli కాన్స్టిట్యున్సీకి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు పోలీసులు ఆంక్షలు విధించినప్పటికీ కూడా భారీగా జనాలను అక్కడ తీసుకొచ్చి కార్యక్రమాన్ని సూపర్ సక్సెస్ చేశారంటే ఎలాంటి సందేహం లేదని అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మనకి తెలియజేస్తా ఉన్నారు.